METRO UDAYAM News కి స్వాగతం. హైదరాబాద్ మహానగరంలో చిత్రపురి కాలనీ యందు బోనాల పండుగ ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు వల్లభనేని అనిల్ కుమార్ ఉదయం 6 గంటలకే పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు తగిన సదుపాయాలను కమిటీ వారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. వారికి కావాల్సిన శాంతి భద్రతలను కూడా ఏర్పాటు చేశారు. అందరికీ అమ్మవారి దయ వలన అందరూ బాగుండాలి, పిల్లా పాప పంటలు పైరులు ఎవరికి పనులైనా ఏ ఆటంకం లేకపోకుండా జరగాలని అనిల్ కుమార్ భగవంతుని వేడుకుని అందరినీ చల్లగా చూడండి అని తల్లికి ఒడిబియ్యం పోసి ప్రదక్షిణ చేసి మొక్కుకున్నారు.
హారతిద్దుము తల్లి ఓ మంగాళమ్మ, కోటి దండము తల్లి ఓ మంగాళమ్మ. మంకాళి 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 మంకాళి.